చట్టసభల్లో ప్రశ్నించే గొంతుక బీసీ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్సీ అభ్యర్థి మాజీ ప్రొఫెసర్ పులి ప్రసన్న హరికృష్ణకు తొలి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాలని హుస్నాబాద్ బీసీ సంక్షేమ సంఘం నియోజకవర్గ కన్వీనర్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్ కోరారు. బుధవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, ఉమ్మడి మెదక్ జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో మాజీ ప్రొఫెసర్ పులి ప్రసన్న హరికృష్ణ పట్టభద్రుల సమస్యలపై పోరాటం చేసేందుకు తనకు సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగాన్ని రాజీనామా చేసి ముందుకు వచ్చారని రవీందర్ గౌడ్ తెలిపారు. పంతొమ్మిది సంవత్సరాలు సర్వీస్ ఉన్నప్పటికీ విద్యారంగంలో ఉన్న సమస్యలపై కొట్లాడేందుకు పోటీ చేయడం జరుగుతుందని అన్నారు. ప్రసన్న హరికృష్ణ ఉన్నత విద్యావంతులు, బీసీ సామాజిక వర్గంకు చెందిన వారిని group one, group two, group three, group four అదేవిధంగా వివిధ పోటీ పరీక్షలకు సంబంధించి ఎంతో మంది విద్యార్థులకు తాను అందించిన మెటీరియల్ ద్వారా, కోచింగ్ ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడానికి సహాయం చేశారని తెలిపారు. ప్రైవేటు రంగాలలో ఉద్యోగుల భద్రత, ఆరోగ్య భద్రత మెరుగుపడాలంటే ప్రశ్నించే గొంతులను చట్టసభలకు పంపాలని బీసీ సంఘాల పక్షాన కోరడం జరుగుతుందని అన్నారు. ఎన్నికలు జరుగుతున్న నియోజకవర్గ పరిధిలోని B C, S C, S T, minority, O C వర్గాలకు సంబంధించి మొదటి ప్రాధాన్యత ఓటు ద్వారా గెలిపించాలని కోరడం జరుగుతుందని అన్నారు. ఈ సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం నియోజకవర్గ కన్వీనర్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్, సంఘం రాష్ట్ర నాయకులు వడ్డేపల్లి మల్లేశం, కల్లు గీతా కార్మిక సంఘం సిద్దిపేట జిల్లా అధ్యక్షులు కోహెడ కొమరయ్య, బీసీ నాయకులు తాళ్లపల్లి వెంకటేష్, హుస్నాబాద్ బీసీ సంఘం పట్టణ అధ్యక్షులు కన్నోజు చొక్కాచారి, హుస్నాబాద్ కల్లుగీత కార్మిక సంఘం అధ్యక్షులు పూదరి రవీందర్ గౌడ్, ముంజ నారాయణ, అజీం తదితరులు పాల్గొన్నారు.
చిగురుమామిడి మండల కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పులి లక్ష్మీ ప్రసన్న గారు, ప్రసన్న హరికృష్ణ గారు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, ఉమ్మడి మెదక్ పట్టభద్రులకు సంబంధించి ఈరోజు ఆయన పోటీ చేయడం జరుగుతుంది.
ఈరోజు మనం చూస్తున్నాం, గత టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈరోజు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, విద్యకు కేవలం తెలంగాణ బడ్జెట్లో ఆరు నుంచి ఏడు శాతం నిధులు కేటాయించి ఇవాళ డిగ్రీ కాలేజీలకు కావచ్చు, యూనివర్సిటీలకు కావచ్చు, అలా సౌకర్యాలు కల్పించకుండా, విద్యా ప్రమాణాలు మెరుగుపడకుండా ఇవాళ నిర్లక్ష్యం వహిస్తారు. ఓ దిక్కు ప్రొఫెసర్ల కొరత, స్టాఫ్ కొరత, ఉద్యోగులకు సరైన సౌకర్యాలు లేకుండా ఇవాళ యూనివర్సిటీలు కొట్టుమిట్టాడుతున్నాయి. ఓ దిక్కు ప్రైవేట్ రంగంలో ప్రైవేట్ ఉద్యోగులు ఎక్కడన్నా పనిచేసే కాడ ఉద్యోగ భద్రత లేదు, ఆరోగ్య భద్రత లేదు. అదేవిధంగా మనం గవర్నమెంట్ ఉద్యోగులకు సంబంధించి కూడా చూస్తున్నాం, వాళ్ళకు ఏదో వాళ్ళు ఏదో కొట్లాడి అసెంబ్లీ ముట్టడి ఈ ముట్టడి అని ఏదో మాట్లాడుతా అంటే లాస్ట్కు ఒక డిఏ విడుదల చేసారు. తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాల వైపే ఎక్కువ ఏదో వాళ్ళ ఓట్ల కొరకే, వాళ్ళ స్వార్థాల కొరకే ఏదో బడ్జెట్ పెడతారు. కానీ ఇక్కడ విద్య ద్వారా విద్యార్థులకు న్యాయం చేద్దాం, ఉద్యోగులు ఉద్యోగాలు ఎక్కువ సృష్టిస్తాం, నిరుద్యోగ శాతాన్ని తగ్గిద్దామనే ఆలోచన ఇప్పుడు గతంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా అటువంటి దురదృష్టి లేదు. ఇప్పుడున్న ఇక్కు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్న లక్ష్మీ ప్రసన్న హరికృష్ణ గారు ఆయన ఉన్నత ఉన్నత విద్యను చదువుకున్న వ్యక్తి. ఎంతోమంది గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, వివిధ పోటీ పరీక్షలకు ఆయన లక్షలాది మందికి ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు ట్రైనింగ్ ఇచ్చిండు. ఒక తెలివి ఉన్న వ్యక్తి, ఒక మృదు స్వభావి. ఆయన ఎంతోమంది పేద విద్యార్థులకు కూడా ఆయన చదువు చెప్పిన మనం సందర్భాలు చూస్తున్నాం. ఒక మంచి సేవా గుణం ఉన్న వ్యక్తి, అందరితో కలుపుకునే వ్యక్తి. ఇక్కడున్న ఈ హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి పట్టభద్రులు అందరూ ఆలోచన చేయాలి. ఇవాళ మళ్ళా మనల్ని మనల్ని దోపిడీ చేయడానికి ఓటుకు రెండు వేలు ఐదు వేలు అంటూ ఒక మంచి ఒక విద్య విద్యకు సంబంధించి మన కొరకు కొట్లాడే ఒక మంచి వ్యక్తిని ఓడగొట్టడానికి మళ్ళా కుతంత్రాలు కుతంత్రాలు చేసే పరిస్థితి కనబడుతుంది. కావున ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో పట్టభద్రులు కావచ్చు, ప్రైవేటు ఉద్యోగులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, అందరూ ఇప్పటికైనా ఆలోచన చేయాలి, ఆయనను మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మేము బీసీ సంఘాల తరఫున మీకు విజ్ఞప్తి చేస్తాను. అదేవిధంగా మీరు పట్టభద్రులు ఓటేసినప్పుడు ఆయనకు ఐదో నంబర్లున్నా ఆయన నాలుగో నంబర్లున్నా ప్రసన్న హరికృష్ణ గారికి ఎదురుగా ఎదురుగా ఒకటో నంబర్ వేసి మొదటి ప్రాధాన్యత ఇవ్వగలరని కూడా ఈ సందర్భంగా మేము పట్టభద్రులకు సూచన చేస్తున్నాం. అదేవిధంగా మీరు రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత ఓటు వేయాలనుకున్నప్పుడు కూడా మీరు బీసీలకే, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు ఎవరు పోటీ చేసినా వాళ్ళకే ఆ ఓటు వేయాలని కూడా ఈ సందర్భంగా మేము కోరడం జరుగుతుంది.
అనేది మనకు తెలుసు. ఒక విద్యావంతులు, ఒక గ్రాడ్యుయేట్స్, దానిలో బరిలోకి దిగుతున్నటువంటి ఒక వ్యక్తి అదే మన డాక్టర్ ప్రసన్న హరికృష్ణ గారు. Who is the Prasanna Harikrishna గారు? Is the intellectual, is the great person, is resigned his job. కొందరు కామెంట్ చేయొచ్చు దానిలో, బట్ ఆయన స్వార్థం లేకుండా ఇంత గత ఇంత జరిగినటువంటి ఎగ్జామ్స్కు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ కొందరి ఆఫీసర్స్ను తయారు చేసినాడు. మరి అటువంటి పర్సన్స్ రాజకీయాల్లోకి వస్తుండు. ఆయన ఉన్నటువంటి పంతొమ్మిది సంవత్సరాల సర్వీసును వదులుకొని రావడానికి సిద్ధంగా ఉన్నాడు. అట్లాంటి వ్యక్తికి మనం ఏం చేయాలి? గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఒక కామన్ మ్యాన్ టు ఒక కార్పొరేట్ సంస్థలు ఈ ఎమ్మెల్సీని గెయిన్ చేయాలన్నటువంటి దృష్టితోనే ఉన్నది. ఈవెన్ ప్రభుత్వం కూడా ఈరోజు తీసుకున్న నిర్ణయాలు వాళ్లకు అనుకూలంగానే ఇస్తున్నారు. బట్ బయట సమాజానికి ఏం కావాలి, అసలు ఏంటిది ఎమ్మెల్సీ అంటే ఏంది అనేది స్క్రూటినీ చేసి వాళ్ళు డిసైడ్ చేయాలి. దానిలో మన పట్టభద్రులైనటువంటి ఈ నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని మొదటి ప్రాధాన్యత ఓటును మన ప్రసన్న హరికృష్ణ గారికి వేసి గెలిపియాలి. దీనిలో ఏం చేస్తున్నారంటే కొందరిని ప్రలోభాలకు లోన్ చేస్తున్నారు, మనీతోని కానీ ఇంకో రకంగా కానీ. దానికి ఎలాంటి దానికి లొంగకుండా మన హరికృష్ణ గారికి మొదటి ప్రాధాన్యత వేసి చూపించాలి మనమంటే ఏందనేది. ఇంతకుముందు కూడా చరిత్ర తీసుకుంటే సమాజంలో ఏదైనా జరుగుతుంది. ఇంతకుముందు ఎలక్షన్లో కూడా తీసుకుంటే ఇదే పొజిషన్స్కు ఎప్పుడు గవర్నమెంట్కి వ్యతిరేకంగానే గెలిచినారు. ఏ గవర్నమెంట్ సీటు కూడా ఎమ్మెల్సీని కొట్టింది లేదు ఇదే కరీంనగర్కు. ఇలాంటి అన్ని దృష్టిలో ఉంచుకొని కంపల్సరీ మనం చేయాల్సిందేంది, మన వంతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. గ్రాడ్యుయేట్స్ అన్నది కూడా ఈ నాలుగు జిల్లాల్లో నేను మనవి చేస్తున్నది ఏంటంటే ఫార్టీ టూ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. దీనిలో అందరూ కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని మనకు ఉన్నటువంటి సమయాన్ని వినియోగించుకొని ఈ ఓటు వేసేంత వరకు ఈ ట్వంటీ సెవెన్ నాడు మనమంటే ఏందో చూపించాలి. ఒక వ్యక్తిని, ఒక ఉన్నతమైన వ్యక్తిని, ఒక మంచి అవకాశాన్ని మనం ఇస్తున్నాం. ప్రసన్న హరికృష్ణ గారికి ఏంటి మనం చేసే ఒకరమే కావచ్చు, బట్ అందరు కూడా ఒకటి ఒకటి జామ్ అయితేనే అతను అక్కడ సీట్లో కూర్చుంటాడు. అతని యొక్క సంబంధించినటువంటి సమస్యలు ఈరోజు కార్పొరేట్లో చేస్తున్నటువంటి వాళ్ళు, ప్రైవేట్ వాళ్ళు కానీ గవర్నమెంట్ వాళ్ళు కానీ, ఉద్యోగ భద్రత కానీ, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి హెల్త్ ఇష్యూస్ కానీ, దాని మీద స్క్రూటినీ చేసి దాని నిర్ణయాలు తీసుకుంటా అని కూడా ఆయన ఇంతకుముందు కూడా చెప్పినాడు. మన వంతుగా సపోర్ట్ చేయాల్సింది ఏంటంటే మన బీసీల తరపున కానీ మనకి ఇప్పుడు ఛాలెంజింగ్ అయిపోతున్నారు అంతా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఉన్నటువంటి క్యాస్టుల పరంగా చూసుకుంటే మనల్ని అనగదొక్కడానికి ట్రై చేస్తున్నారు. దీనికి ఎలాంటిది కూడా చే లొంగకుండా మన ఓటును వినియోగించుకొని విజయవంతం చేయాలని ఈ యొక్క చిగురుమాడికి సంబంధించినటువంటి మండలమే కాకుండా టోటల్ ఉన్న అన్నీ కూడా నలభై రెండు కాన్స్టిట్యున్సీలో చాలా మండలాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ కూడా దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళ వాళ్ళ పరిధిలో బీసీలు అందరూ కూడా ఏకమై ఒక దాటికి వచ్చి ఈ ఓటు హక్కును సరైన దానిలో వినియోగించుకోవాలని నేను ఈ సభాపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను. మీడియా మిత్రులు కూడా కావాల్సింది చేయండి. అసలు what is the required society ఒక సైడ్ కాకుండా ఒక సరైన రీతిలో ఉండాలంటే మీడియా మిత్రులు కానీ వీళ్ళందరూ కూడా సపోర్టింగ్ వలన మీరు మాకు ఉన్నది చూపించాలి, రియాలిటీ అనేది కావాలి. That is my request. మనకు కంపల్సరీ ఈ ఎలక్షన్లు అయ్యేంత వరకు కూడా అందరూ కూడా ఎలాంటి ప్రబల ప్రలోభాలకు లొంగకుండా బీసీ వ్యక్తిని మనం గెలిపించుకోవాలని మనవి చేసుకుంటూ నా యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచినాను.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.